జగన్మోహన్ రెడ్డి సిద్ధం మహాసభకి ఓ 10 లక్షల మంది వచ్చారు. చాలా గొప్ప విషయం. ఎక్కడ భీమునిపట్నం 10 లక్షల మంది వచ్చారనే సంఖ్య వీళ్ళు రాస్తున్నారు. 10 లక్షల మంది వస్తే నా దృష్టిలో భీమునిపట్నం చాలకపోవచ్చు. కానీ ఒకటి, ఎందుకంటే భీమునిపట్నంలో నేను చదువుకున్నాను కనుక, ఆ ప్రెమిసెస్ నాకు తెలుసు కనుక అంత స్పష్టంగా నేను చెప్పగలుగుతున్నాను. ఇక్కడ జరిగిందంటే ఎన్ని లక్షల మంది వస్తే ఎవరికి కావాలి? టెక్కల్లో లక్ష్మీపార్వతికి ఓ లక్ష మంది జనం వచ్చారు, 10 ఓట్లు పడ్డాయా? అలాగనే ఇప్పుడు భీమునిపట్నంలో ఇన్ని లక్షల మంది జనం వచ్చినప్పుడు కూడా భీమునిపట్నం గత 10-15 సంవత్సరాలుగా ఎవరైనా గెలిచారా? ఎవరు లేరు కదా. అవంతి శ్రీనివాస్ మాత్రం గెలిచాడు, no doubt at all. Avanthi Srinivas ఎక్కడి నుంచి వచ్చాడు? తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడు. అంతకుముందు గంటా శ్రీనివాసరావు, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాడు. తర్వాత ప్రజారాజ్య పార్టీ నుంచి వచ్చాడు. ఇలా అంటే ఎవరైనా తెలుగుదేశం తాలూ మూలాలు తెలుగుదేశమే. అంతకుముందు అప్పల నరసింహరాజు గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఆయన తెలుగుదేశం పార్టీ నుంచే వచ్చారన్నమాట. అక్కడ తెలుగుదేశం పార్టీ అన్నది నర నరాల్లో కూడా ఉంది అందరికీ. కానీ ఈ 10 లక్షల మంది ఓట్ల రూపంలో వస్తారా? ఒకటి. అయితే అంత పెద్ద Siddham Sabha లో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడు అంటే, మీ చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చానమ్మా, ఇంకా నా బాకీ ఏమీ లేదు, మీరు ఓట్లు వేయడమే తరువాయి అని చెప్పాడా? చెప్పగలడా పోనీ? లేదమ్మా, భీమునిపట్నం పోర్ట్ని డెవలప్ చేస్తాను, ఇక్కడ అత్యాధునిక షిప్ యార్డు లేదా పోర్టు వస్తుంది, అంతవరకు నేను నిద్రపోను, గతంలో నిద్రపోయినా ఇక ముందు నిద్రపోయినా అని చెప్పేసి ఏదైనా పెద్ద భారీ వాగ్దానం ఏమేం చేశాడా? ఏమిటండి అది? చారిత్రక స్థలం, దానికి ఒక స్థల పురాణం ఉంది. ఏదో ఏకచక్రపురం అనే పేరు ఉండేదని అక్కడ పాండవులు నివసించారని. ఈ పురాణాలు ఎలాగున్నప్పుడు కూడా మంచి చక్క చారిత్రాత్మకమైన ప్లేసు. డచ్ వారు ముందు అక్కడే దాన్ని స్థావరంగా పెట్టుకున్నారు. అంత సుప్రసిద్ధమైనటువంటి ప్లేసు. తర్వాత ఇండియాలో నెంబర్ 2 మున్సిపాలిటీ అనుకుంటాను నేను. కనుక ఈ ప్లేస్కి మీరు ఏం చేయగలుగుతున్నారు? ఆ ప్లేస్లో ఎవరైనా 10,000 రూపాయలు పని అంటే 10,000 రూపాయలు పని చేసేటువంటి మార్గం ఏమైనా ఉందా? ఆ ప్లేస్లో చదువుకున్న వాళ్ళు వలసలు పోవడమే తప్ప ఆ ఊళ్ళో చదువుకొని ఆ ఊర్లోనూ జాబ్ చేయడానికి ఏదైనా అవకాశం ఉందా? పోనీ కార్పొరేట్ కంపెనీస్ కాకపోయినా సరే ఒక 25,000 20,000 ఇచ్చి జీతం ఇచ్చే కంపెనీలు ఉన్నాయా? పోనీ చుట్టుపక్కల 14 గ్రామాల నుంచి వచ్చినటువంటి ఈ ప్రజలందరూ కూడా ఒక చిట్టి వలస జూట్ మిల్ అనే ఫ్యాక్టరీలో 15,000 మంది జనాభాకి ఒక అకామిడేషన్ కుదిరేది. దాన్ని కూడా కట్టేశారే, దాన్ని కూడా బతికించుకోలేకపోయారే. వీళ్ళ కరువు తగలయ్యా అదంతా పూర్తిగా ఏమైపోయిందంటే ఇప్పుడు ప్లాట్లేసి అమ్మేస్తున్నారు. ఎంతమంది సుమారు ఒక 75-80 సంవత్సరాల చరిత్ర ఉన్న చిట్టివలస జూట్ మిల్లు ఫ్యాక్టరీనేమో పూర్తిగా డిస్పాండ్లు చేసేసి చదును చేసేసి, ఎంత గొప్ప ప్లేస్ అది. దాన్ని అలా చదును చేసినప్పుడు గుండె మండదు, గుండెలు ఎంతమందికి బద్దలైపోతాయి చెప్పండి. దాన్నేమో ప్లాట్లు వేసుకొని అమ్ముకుంటారా? కనుక ఇవన్నీ చేసిన తర్వాత ఏ భరోసాతో మీరు ఓట్లు అడుగుతారు? ఏ భరోసాతో వాళ్ళు జేజే అంటారు? వాళ్ళకి ఏదో ఇవ్వవలసిన డబ్బు ఇచ్చారా వస్తారు, వాళ్ళ పేమెంట్ అందిందా వస్తారు, వాళ్ళ బిర్యానీ అందిందా కూర్చుంటారు, వాళ్ళ మందు అందిందా కాసేపు గెంతులేస్తారు, లేదా దారి ఖర్చులు డబ్బులున్నా వెళ్ళిపోతారు. ఇంతే, ఇంతకు మించి మీరేం లేదు కదా. ఈ Siddham Sabha ను పెద్ద గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి తను స్వతసిద్ధంగా గెలవలేడు. ఇప్పుడు అవంతి శ్రీనివాస్కి ఇచ్చినప్పుడు కూడా మీరే పరువు తీసి పారేశారు. అవంతి శ్రీనివాసరావు గారికి ఇస్తారో ఎవరో తెలియదు, కానీ ఒకటి అవంతి అంటే సమర్థుడు గనక ఆ సీటు రావు అంటే గెలవచ్చు అనుకుంటాము. కానీ ఇప్పుడు అవంతికి కూడా మీరే పరువు తీశారు కదా, గంట అరగంట అని చెప్పేసి మీ నాయకులే మీ మనుషులే పూర్తిగా దాన్ని ఆ క్రెడిట్ని నాశనం చేసేశారు. ఇప్పుడు ఎవరున్నారు? గంటా శ్రీనివాస్ ఉన్నాడు. ఒకవేళ గంటా శ్రీనివాస్కి జనసేన టికెట్ ఇచ్చినా గెలుస్తాడు, తెలుగుదేశం పార్టీ ఇచ్చినా గెలుస్తుంది. ఆలోచించుకుందాం. కనుక అసలు మీరు ఏమి భీమునిపట్నం ఉద్ధరించారని చెప్పేసి అడుగు పెడతారు. జనసముద్రం కరెక్టే, మీరు పొంగిపోయారు కరెక్టే, మీరేమి చేశారు అంటే, ఏం చేశారంటే సుదీర్ఘంగా పరిష్కారం కాకుండా ఉన్నటువంటి అంశాల్ని మీరు ఏం పరిష్కారం చేశారు? ఎందుకు పరిష్కారం చేయలేదు? ఆ భీమునిపట్నం ప్రజలందరూ కూడా ఇలా శాపగ్రస్తులుగా మిగిలిపోవలసిందేనా? బాగా వేదం చదువుకున్నటువంటి పండితులు భీమునిపట్నంలో ఉన్నారు. పురాణాలు మంచి మంచి శాస్త్రాలు చదువుకున్నటువంటి మేధావులు భీమునిపట్నంలో ఉన్నారు. ఎవరైనా తొంగి చూసారా? ఆ చలం లాంటి మహానుభావుడు ఉన్న స్థలం భీమిలి. చలానికి మంచి చాలా ఇష్టమైనటువంటి స్థలం భీమిలి. ఆ భీమిలిలోనే సౌరీస్ చలం కూతురు కూడా చాలా కాలం ఉండి ఒక వృద్ధాశ్రమాన్ని నడిపించింది. ఎంతమంది అందువల్ల ఇవన్నీ మనకి ఎలా కనిపిస్తాయంటే మసిబూసి మారేడు కాయం చేసినట్టే అనిపిస్తుంది. కానీ మీరు భీమునిపట్నంకి ఏమి చేశారని మీరు ఓట్లు అడుగుతారు. పైగా భీమునిపట్నం గుండె బద్దలు కొట్టేసి మీరు బిల్డింగ్లు కట్టుకున్నారే, ఋషికొండని గుండె ఋషికొండని అడ్డంగా నరికేసి మీరు ఇల్లు కట్టుకున్నారే, మీకు మనసు ఎలా వచ్చిందండి? మీరు ముఖం ఎలా చూపిస్తారండి? అవి వెళ్ళే వాళ్ళందరూ పూర్తిగా మైకంలో వెళ్ళాలి కానీ లేకపోయినట్టయితే ఓ పక్క భీమునిపట్నంకి అంత అన్యాయం జరిగినట్టయితే మీరు వెళ్తారా? వెళ్ళారనుకోండి, ఎన్ని ఓట్ల రూపంలో వస్తాయా? గనక ఇవన్నీ కాదు కానీ జనాలకి ఏం మేలు చేసాం అది చెప్పుకోండి. పథకాలు అన్నారు, కరెక్టే. ఈ పథకాలకి మీరు చేసింది ఏమిటి? గతంలో వాళ్ళు ఇచ్చినటువంటి పథకాలకి మీరు పేరు మార్చారు. ఈ పథకాలన్నీ గతంలో అందరూ ఆ తెలుగుదేశం పార్టీ, కాంగ్రెస్ పార్టీ వీళ్ళందరూ ఇంకో పేరు పెట్టి అందించినవే కానీ ఆ రోజుల్లో శాశ్వతమైనటువంటి ప్రయోజనాలు పొందే పథకాలని ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, chandrababu నాయుడు ఇల్లు కానీ, పరిశ్రమలు కానీ, IT field కానీ అట్లాంటివి వచ్చాయి. ఇప్పుడు ఏం వచ్చాయి ఒకటి చెప్పండి. సో అందువల్ల ఇదేదో మనం చంకలు గుద్దుకున్నంత మాత్రంలో, సంబరాలు చేసుకున్నంత మాత్రంలో మనం విజయాన్ని మన పిడికిట్లో ఉందనుకోవడం ఓ భ్రమ. Thank you.